దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మనకు కావాల్సిన ప్రతి దాంట్లో ఆయన ఉన్నాడని నమ్మాలి. ఆయన ఫలము దయచేయవాడని హెబ్రీ పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం, దేవుని దగ్గరకు వచ్చే వారికి ఫలము దయచేయవాడు అని మీరు నమ్మవాలని కదా. దేవునికి స్తోత్రం. ఆయన ఉన్నాడని నమ్మాలి, ఫలం ఇస్తాడని నమ్మాలి. ఆయనకు మనం ప్రార్థించినప్పుడు ఆయన విన్నడని నమ్మాలి, అంగీకరిస్తున్నాడని నమ్మాలి. మనము మన పెదవులతో ఆయనని ఘనపరచాలి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 18వ అధ్యాయము సామెతలు 18వ వచనం చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. 18:18వ వచనం. పదము మానును. దేవునికి స్తోత్రం. చీట్లు వేసి ఎవరి వల్ల గొడవ ఏంటి ఏంది అన్నప్పుడు అక్కడ ఎక్కడిదక్కడ సగ్గుమనుగుతుందంట. అప్పుడు అది పరాక్రమశాలులను సమాధానపరచును. సమాధానం పరిచే ప్రక్రియ దేవుంది. హల్లెలూయా. గొడవలు తీసుకొచ్చేది పొద్దస్తమానం మనము మాటలు మాట్లాడే ప్రతి వ్యతిరేకత అపవాది తీసుకొస్తుంది. కానీ దేవుని మాటలు ఏం తీసుకొస్తుందంటే సమాధానం. బలమైన పట్టణము వశపరచుకొనుట కంటే అన్యాయం నొందిన సహోదరుని వశపరచుకొనుట కష్టతరము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పట్టణాన్ని దేన్నన్నా మనము స్వాధీనపరచుకోవచ్చు, కానీ బలహీనులని బాధపడు వాళ్ళని మనం ఏమి కూడా వాళ్ళని ఓదార్చలేమంట. వివాదము నగరుల తలుపులను అడ్డుగడియలంత స్థిరములు. దేవునికి మహిమ కలుగును గాక. బలమైన పట్టణాన్ని ఎవరన్నా పట్టుకోగలుగుతారు, కానీ బలహీనులని ఓదార్చలేరు. బలహీనులకు కావాల్సిన వాటిని సమకూర్చలేరు. దేవునికి మహిమ. ఒకని చేత అన్యాయం నొందిన సహోదరుణ్ణి వశపరచుకొనుట చాలా కష్టం. దేవునికి స్తోత్రం. అందుకే దేవాదేవుడు ఒక మాట అంటాడు. సామెతలు 18వ అధ్యాయము 20వ వచనం, ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందుదురు. దేవునికి స్తోత్రం. తృప్తి పొందుదురు. తృప్తి, సంతోషం దేవుంది. అది దేవుని మహిమ, సమాధానం దేవుంది. దేవునికి స్తోత్రం. 21వ వచనం చూద్దాం. జీవ మరణములు నాలుక వశం, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సంతోష పెట్టడానికి జీవ ఫలాన్ని మనము రుచి చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. జీవ మరణంలో నాలుక వశం, జీవాన్ని ప్రకటించాలి. జీవాన్నే మనము ఎక్కడ మాట్లాడినా మనకు హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనంలో దేవాది దేవుడు జీవఫలమును అర్పించమంటాడు. మనం ఏం చేయాలంటే మన ఒక ఫలాలు దేవునికి అర్పించాలి. దేవునికి స్తోత్రం. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జీవఫలము అర్పించుదుము. దేవునికి స్తోత్రం. ఎప్పుడు జీవఫలము దేవుడికి అర్పించాలంట అంటే దేవానికి స్తోత్రం, దేవానికి కృతజ్ఞత. దేవానికి మేము మా పెదవులను కాదు మా హృదయాన్ని అర్పిస్తున్నాం. మన హృదయాన్ని అర్పించుకోవాలంటే హృదయం అర్పించుకున్నప్పుడు ఆయన ఎంతో సంతోషిస్తాడ. ఆత్మతో సత్యంతో మనం ఆరాధించినప్పుడు ఆయన సంతోషిస్తాడు. ఆయనని సంతోషపరిచే కార్యాలు ఎన్నో వేల కోట్ల కొలది ఉన్నాయి. అన్నీ కూడా మనము చెప్పడానికి చేయడానికి చాలా తేడా. దేవునికి స్తోత్రం. చెయ్యాలి. హల్లెలూయా. చేసినప్పుడు దేవుడు ఇంకా దేవుని సంతోషించే కార్యాలు మనం చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, మా స్తోత్రాలు గొప్ప దేవ, అద్భుతకర ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం. నీ కార్యాలు చేయగలిగే సామర్థ్యత నీ బిడ్డలందరినీ అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.